ఇసుక ఎవరు తీసుకొచ్చారు, ఎవరు వేసారు ఇక్కడ, ఆ దొంగ ఎవరు, అతని మీద యాక్షన్ కావాలి. వేల మెట్రిక్ టన్నులు ఇసుక అండి ఇది. ఇసుక ఎవరు తెచ్చారో ఎవరు తెలియట్లేదు. గవర్నమెంట్ చెప్పలేకపోతున్నారు, గవర్నమెంట్ ఆఫీసర్లు చెప్పలేకపోతున్నారు, పోలీసులు చెప్పలేకపోతున్నారు, ఎవరు చెప్పలేదు. ఎలాగొచ్చింది ఇసుక? ట్రాన్స్పోర్ట్ చేస్తే ఎవరు ట్రాన్స్పోర్ట్ చేస్తే కదా ఇక్కడ వస్తుంది రాజమండ్రి నుంచి. ఎవరు తీసుకొచ్చారు, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారో ఎవరు తెలియట్లేదు. ఎందుకు వచ్చింది ఇసుక? అరవై మూడు వేల మెట్రిక్ టన్నులు చిన్న విషయం కాదు కదా. అంచేది మొన్న ఏంటంటే మేడం గారు వచ్చి ఇది ప్రజలకు ఇచ్చేస్తా ఉన్నారు. అలా కాదమ్మా, ఇచ్చేస్తే ఎవిడెన్స్ పోద్ది, రేపు కేసుకి ఎవిడెన్స్ ఉండదు కదా. రాని మీద తెచ్చినోడు మీరు కేసు పెట్టాలా, ఆడు యాక్షన్ తీసుకోవాలా, యాక్షన్ తీసుకోవాలంటే ఎవిడెన్స్ ఉండాలా. అంటే ఇది కేసు బుక్ చేసే వరకు ఇసుక ఎవరు ఇవ్వలేదు, ఇవ్వడానికి వీల్లేదు. కేసు బుక్ చేసిన తర్వాత ఈ ఇసుక ప్రజలకు ఇచ్చేయమన్నాను.
అప్పుడు అమ్ముతారా ఫ్రీ ఇస్తారా?
అదే గవర్నమెంట్ ఏ రూల్ ప్రకారం ఉంటుంది, ఆ రూల్ ప్రకారం. అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలను
లోడింగ్ లోడింగ్.
లోడింగ్ ఛార్జీలు తప్పించి ఇసుక ఫ్రీ కదా గవర్నమెంట్ లెక్క ప్రకారంగా. అంటే ఎవరు ఎవరైనా వచ్చే ఆర్డీఓ గారికి వాళ్ళు పెట్టుకుంటారు మాకు ఇసుక కావాలని, వాళ్ళు ట్రాక్టర్ ఇస్తారు, వాళ్ళు లోడింగ్ ఛార్జీలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు వాళ్ళు పెట్టుకుంటారు, ఇసుక తీసుకెళ్తారు.
సార్ నెక్స్ట్ సార్ స్టేట్ మొత్తంలో మనకే కొద్దిగా రేట్ ఎక్కువ ఉంది సార్. అంటే మనకి రీచ్ దగ్గర దగ్గర లేక అదే సార్, ప్రత్యామ్నాయం ఏం లేదు సార్ దగ్గర దగ్గర.
రేట్ ఎక్కువ అంటే మనకి రాజమండ్రి నుంచి ఇచ్చారమ్మా. మనకి ఇక్కడ ప్రత్యామ్నాయం అంటే మన అందరు రివర్లు లేవు కదా.
సార్.
ఇక్కడ శ్రీకాకుళంలో రివర్ ఉంది, అక్కడి నుంచి ఆలోచించారు. ఇక్కడ మాకు అంత ఇసుక వచ్చే రివర్ లేవు కాబట్టి రాజమండ్రి ఇచ్చారు. రాజమండ్రి కూడా ఇసుక రేట్ మీరు తప్పు రాస్తున్నారు. మీ పేపర్లో వాళ్ళు కూడా కొంతమంది ఎలా రాస్తున్నారంటే ఇసుక ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. ఇసుక అమ్మట్లే, నీకు లారీ ట్రాన్స్పోర్ట్ రాజమండ్రి వెళ్ళి రావడానికి అక్కడ లోడింగ్ ఛార్జీలకి ఎక్కువ అవుతుంది.
లోడింగ్. అవును.
నువ్వు చెప్పింది కరెక్టే. అనకాపల్లి విశాఖపట్నం జిల్లాలో అన్ని జిల్లాల కంటే రేట్ ఎక్కువ ఉంది. ఎందుకు రేట్ ఎక్కువ ఉందంటే ట్రాన్స్పోర్టు లోడింగ్ ఛార్జీలు రాజమండ్రి వెళ్తున్నాయి లారీలు, రాజమండ్రి నుంచి వస్తున్నాయి, ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఉంటాయి కదా, దీనివల్ల ఎక్కువ అవుతుంది. అంటే నేనేమన్నానంటే లోకల్గా ఉన్న రివర్స్ ఏమైనా ఉంటే ఇక్కడ కొంచెం గ్యాదర్ చేసి దాంతోపాటు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కావాల్సిన వాళ్ళు అందరినీ రాజమండ్రి వెళ్ళమంటున్నాను.
లోకల్ చిన్న చిన్న వాళ్ళు ఉంటారు కదా, ఈ చిన్న చిన్న వాళ్ళు ఉన్న రివర్స్ ఉన్నాయి మనకి. తాండవా రివర్ ఉంది, ఇవన్నీ పక్క పక్కన రివర్స్ ఉన్నాయి కొన్ని. మాకర్బందర్ ఒక రివర్ ఉంది, ఏటికొప్ప రివర్ ఒకటి ఉంది.
ఏటికొప్పాక
ఇవన్నీ కొంచెం చిన్న చిన్న వాళ్ళకి చిన్న ఇల్లు కట్టుకోవాలా, వాళ్ళకి ఇక్కడ ఇచ్చి పెద్ద బిల్డింగ్స్ కట్టుకున్న వాళ్ళకి, వ్యాపార సంస్థలు కట్టుకున్న వాళ్ళకి రాజమండ్రి ఇస్తే గొడవ పోతుంది కదా. సింపుల్ థింగ్ కదా.
ప్రకారంగా అరవై మూడు వేల మెట్రిక్ టన్నులు ఇసుక అండి. ఇది ఇసుక ఎవరు తెచ్చారో ఎవరు తెలియట్లేదు. గవర్నమెంట్ ఆఫీసర్లు చెప్పలేకపోతున్నారు, పోలీసులు చెప్పలేకపోతున్నారు, ఎవరు చెప్పలేదు. ఎవరు వచ్చింది ఇసుక, ఎవరు తీసుకొచ్చారు, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారో ఎవరికి తెలియట్లేదు. ఎందుకు వచ్చింది ఇసుక? అరవై మూడు వేల మెట్రిక్ టన్నులు చిన్న విషయం కాదు కదా. అంచేది మొన్న ఏంటంటే మేడం గారు వచ్చి ఇది ప్రజలకు ఇచ్చేస్తా ఉన్నారు. అలా కాదమ్మా, ఇచ్చేస్తే ఎవిడెన్స్ పోతుంది, కేసుకి ఎవిడెన్స్ ఉండదు కదా. దాని మీద తెచ్చినోడు మీరు కేసు పెట్టాలా, ఆడు యాక్షన్ తీసుకోవాలా. యాక్షన్ తీసుకోవాలంటే ఎవిడెన్స్ ఉండాలా. కేసు బుక్ చేసే వరకు ఇసుక ఎవరికి ఇవ్వలేదు, ఇవ్వడానికి వీల్లేదు. కేసు బుక్ చేసిన తర్వాత ఇసుక ప్రజలకు ఇచ్చేయమంటాను. అసెంబ్లీ ఇరవై ఎనిమిది నుంచి ఎప్పుడు ఉంది, దాంట్లో కూర్చొని వచ్చింది అనుకోండి, అసెంబ్లీ ఎంక్వైరీ అవుతాం. ఎంక్వైరీ అయితే అందరూ బుక్ అయిపోతారు. శాండ్ రీచ్ లో ఉన్నాను ప్రస్తుతం. నర్సీపట్నంలో రీచ్ పెట్టారు గవర్నమెంట్ అప్పుడు. అక్కడికి దగ్గర దగ్గర అరవై మూడు వేల మెట్రిక్ టన్నులు ఇసుక తీసుకొచ్చారండి. ఆర్డీఓ గారు కానీ మైనింగ్ డిపార్ట్మెంట్ ఏమన్నారంటే ఆ ఇసుక ఎవరిదో మాకు తెలియదు అంటున్నారు ఏకంగా బ్లంట్ గా. ఆ ప్రవీణ్ గారు నా పాయింట్ ఏంటంటే మీరు క్యాచ్ చేయట్లే, అసలు ఇంత ఇసుక ఎవరు తీసుకొచ్చారు అన్నది చెప్పలేకపోతారు మనోళ్ళు. ఇక్కడ నా లెక్క ప్రకారం సార్ అరవై మూడు వేల మెట్రిక్ టన్నులు శాండ్ ఉంది సార్ ఇక్కడ. మరి అది సార్ మీరు ఎంక్వైరీ చేసి అసలు ఎవరు ఎవరు దొంగతనం చేశారు ఇది? Okay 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 thank you thank you. కొంతమంది.
నమస్కారం అండి. గత ప్రభుత్వం అన్నా క్యాంటీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా మూ మూయించారో మీకు తెలుసు. ఇంచేత chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు నేను కూడా మంత్రిగా ఉన్నాను. అన్నా క్యాంటీన్ పెట్టాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఎందుకు తీసుకున్నామంటే చాలామంది పేదవారు ఉన్నారు, ఏ టౌన్లోకి ఏదో పని మీద వస్తూ ఉంటారు, హాస్పిటల్ పని మీద ఏదో పని మీద వస్తుంటారు. వాళ్ళు నిత్యం హోటల్కి వెళ్ళాలంటే కష్టం కాబట్టి అటువంటి వారు అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా చెయ్యాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ రోజున. ఆ నిర్ణయం ప్రకారంగా మన నియోజకవర్గంలో కూడా ఇక్కడ అన్నా క్యాంటీన్ రన్ చేసాం, బ్రహ్మాండంగా రన్ చేసాం ప్రభుత్వం ద్వారా. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో కక్ష సాధింపు chandrababu naidu గారు పెట్టారు కాబట్టి మేము ఉంచకూడదన్న నిర్ణయంతో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఆఫ్ చేశారు. కొన్ని చోట్ల అయితే, కొన్ని ప్రాంతాల్లో అయితే అన్నా క్యాంటీన్ని ధ్వంసం చేసేసారు. ఏంటో కక్ష నాకు తెలియదు, మరి ఎందుకు చేశారో. మరి అప్పటి నుంచి కూడా మళ్ళీ మన ప్రభుత్వం వచ్చేసరికి పెట్టాలని నిర్ణయంకి వచ్చాం. నేనైతే నర్సీపట్నంలో మాత్రం అయితే ప్రభుత్వం పెట్టకపో పెట్టకపోయినా గత ప్రభుత్వంలో నేను పెట్టాలని చెప్పి డిసైడ్ చేసుకొని ఒక వ్యాన్ తయారు చేసుకొని ఆ వ్యాన్ మీద ప్రతిరోజు కూడా ఒక ఐదు వందల మందికి రెండు రూపాయలకి భోజనం పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని నేనైతే కంటిన్యూ చేశాను. నాతో పాటు చాలామంది రాష్ట్రంలో ఒక ఇరవై ముప్పై మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే క్యాండిడేట్లు అందరూ కూడా చేశారు. కొన్ని ఇబ్బందులు ఉన్నా నేను కూడా రెండు రూపాయలకి భోజనం పెట్టి రోజు ప్రతిరోజు నర్సీపట్నంలో పెడుతున్నాం ఇప్పుడు వరకు. మళ్ళీ chandrababu గారు మొన్న ఓ నిర్ణయం తీసుకొని మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని ప్రకారంగా మళ్ళీ ఈవేళ ఈ బిల్డింగ్ పూర్తిగా తయారు చేయడం జరిగింది. అయితే రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి అన్నా క్యాంటీన్లు ప్రారంభించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అయితే నేను స్పీకర్గా ఆగస్టు పదిహేనో తారీఖున పదిహేనో తారీఖు నేను ఉండట్లేదు. అంటే అసెంబ్లీలో నేను జెండా వందనం చేయాలి, అసెంబ్లీలో కంపల్సరీగా వెళ్ళాలి కాబట్టి పదిహేనో తారీఖు నేను ఉండట్లేదు. అంచేత పదిహేను కంటే ముందు ఒక నాలుగైదు రోజులు ముందే ఇక్కడ ఓపెన్ చేద్దామని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆర్డీఓ గారిని అంతా కూర్చొని మాట్లాడి మా నాయకులను కూర్చొని, అంటే ఈ ఆషాఢ మాసం ఏదో ఉంది ఇప్పుడు మంచిది కాదు కాబట్టి ఆషాఢ మాసం అయిపోయిన వెంటనే పదిహేనో తారీఖు కంటే ముందు ఐదో తారీఖునో ఆరో తారీఖున మంచిది చూసుకొని మన నర్సీపట్నం ముందుగానే ఓపెన్ చేస్తానని చెప్పి పదిహేనో తారీఖున ఉండట్లేదు కాబట్టి.